Hi friends, welcome back our channel Sujana happy home. ఈరోజైతే జోయితకి బాగా జలుబు చేసింది. బయట వాతావరణం అయితే అస్సలు బాగలేదు అనమాట. బాగా మంచు పడుతూ అలా ఉంది కదా. ఇప్పుడు నేను దానికి దీనికి సంబంధం ఏంటి అంటే, ఒక మంచి విక్స్తో ఒక candle అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా విక్స్ ఫ్లేవర్తో. ఎందుకంటే పిల్లలు పడుకున్నప్పుడు ఆ రూమ్లో అది కనుక పెడితే వాళ్ళు కొంచెం ఆ గాలి అనేది పీల్చుకుంటూ ఆ ఫ్లేవర్ పీల్చుకుంటూ హాయిగా నిద్రపోతారనమాట. ఇది ఒక diy. దీన్ని నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను ప్రిపేర్ చేసుకుంటూ మీ మీకు కూడా నచ్చితే ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ క్యా ఈ diy candle మాత్రం నేను జోయిత కోసం చేస్తున్నాను అనమాట. నా దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్నే నేను యూజ్ చేస్తున్నాను. ఒక క్యాండిల్లో నుంచి దారం తీసుకున్నాను, పాడైపోయిన కొన్ని candles, బటర్ క్లిప్పు, కొన్ని లవంగాలు, విక్స్, ఇది పాడైపోయిన candles అనమాట. వీటిని ఒక మంచి గాజు సీసాలో, మూతున్న గాజు సీసాలో కనుక ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం ఆ candle వెలిగించినంతసేపు వెలిగించుకుని తర్వాత మళ్ళీ మూత పెట్టేసి పక్కన పెట్టుకోవచ్చు. నా దగ్గర కొంచెం క్యాండిలే ఉంది, దానికి తగ్గట్టు అంత చిన్న సీసా అయితే లేదు. సో అందుకోసం నేను ఒక చిన్న గ్లాస్ని అయితే యూజ్ చేస్తున్నా. ఫస్ట్ అయితే ఆ వ్యాక్స్ని ఒక గిన్నెలో వేసుకొని చక్కగా దాన్ని కరిగించుకుంటున్నా. ఆ కరిగించుకున్న క్యాండిల్ని ఈ గ్లాస్లో అయితే వేసేస్తున్నా. దానిలో ఉన్న దారాలు చెత్త అంతా తీసేసి ఇప్పుడు ఇందులోకి మనము విక్స్ యాడ్ చేసుకోవాలి. ఈ విక్స్ అనేది ఒక రెండు స్పూన్ల దాకా యాడ్ చేసుకున్నాం అనుకోండి, ఆ విక్స్ ఫ్లేవర్ మంచిగా వస్తుంది. సో ఈ వేడి క్యాండిల్లో వేసేస్తే విక్స్ వెంటనే కరిగిపోతుంది. మనము వేసే క్యాండిల్లో అంటే వ్యాక్స్ క్వాంటిటీని బట్టి విక్స్ అనేది యాడ్ చేసుకోండి. విక్స్ candle ప్రిపేర్ చేసుకున్నాక దాన్ని స్టోర్ చేయడం కూడా అంతే ముఖ్యం అనమాట. ఎందుకంటే గాలికి పెట్టేస్తే విక్స్ ఫ్లేవర్ అంతా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి నేను లవంగాలు కూడా యాడ్ చేస్తున్నాను. ఆ మంచి ఘాట్నెస్ మనం జలుబుకి తగ్గడానికి మంచిగా ఉపయోగపడుతుంది. మన మసాలాలు మనకి ఎంత హెల్ప్ చేస్తాయో మనం కరోనా టైంలోనే చూసాము. ఎందుకంటే వేరే కంట్రీస్తో పోల్చుకుంటే మన మన దేశంలో చావులు తగ్గడానికి కూడా మన మసాలాలు మనం ఎక్కువగా వాడడమే కారణము. సో ఇప్పుడైతే ఈ క్యాండిల్ని గ్లాస్లో వేసేసి ఆ దారం పైకి పెట్టేసి ఆ బట్టల క్లిప్ అట్లా పెట్టేసాను అనమాట. లాస్ట్ విక్స్ కొంచెమే ఉండింది, ఆ కొంచెం యాడ్ చేసేసా, లవంగాలు కూడా వేసేసా. ఇంకా ఇది బాగా సెట్ అవ్వనిద్దాం. సెట్ అయిన తర్వాత వెలిగించి చూస్తే ఆ ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. మంచిగా మనం వెలిగించిన candle ఫ్లేవర్ అంతా రూమ్ అంతా వస్తుందన్నమాట. సో ఇలా ఈ candle ని పిల్లలు పడుకున్నప్పుడు వాళ్ళ పక్కన కొంచెం దూరంలో పెట్టామనుకోండి, వాళ్ళు ఆ ఫ్లేవర్ పీలుస్తూ బాగా జలుబుగా ఉన్నప్పుడు హాయిగా నిద్రపోతారు. విక్స్ మనం డైరెక్ట్గా అప్లై చేసినప్పుడు మధ్యలో నిద్రలేసి ఏడుస్తూ ఉంటారు కదా, అలాంటి ప్రాబ్లం లేకుండా ఇలా ఈ డిఐవైని వీలైతే నచ్చితే ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతకంటే ముందు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. దీన్ని స్టోరింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఒక మంచిగా టైట్గా ఉన్న మూత పెట్టడం చాలా ఇంపార్టెంట్. యూజ్ చేసిన తర్వాత మిగిలిన candle కి నేనైతే ఇలా స్టోర్ చేసుకుంటున్నాను. ఇంతే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. అంటే then bye, thank you for watching.